హాయ్ అండి, ఈరోజు అయితే క్యాప్సికం కర్రీ అయితే వండుతున్నాను. ఎలా వండుతున్నాను మీకైతే చూపిస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే క్యాప్సికం చిన్న చిన్న ముక్కల కింద కోసేసి పక్కన పెట్టుకున్నాం. టమాటాలు కూడా కోసేసుకున్నాం. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించేసుకుని మూకుడు పెట్టేసుకున్నాను. నూనె కూడా పోసేసుకున్నాను. నూనె వేడెక్కేసింది. ఇప్పుడైతే పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాం. పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాం. ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా, కాసేపు మూత పెట్టుకుందాం ఉల్లిపాయలు మగ్గుతాకి. ఉల్లిపాయలు అయితే వేగిపోయి ఇప్పుడైతే టమాటాలు వేసేసుకుందాం. క్యాప్సికం ముక్కలు కూడా వేసేసుకుందాము.
మాట్లాడతలే.
క్యాప్సికం ముక్కలు వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. ఈ క్యాప్సికం ముక్కలు కూడా మగ్గితే క్యాప్సికం వేసుకున్నాం కదా, ఇప్పుడైతే సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్, పసుపు, కారం, ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కదా, కలిపేసుకున్నాం మొత్తం. ఈ క్యాప్సికం కర్రీలో నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలైతే నువ్వుపప్పు తినరు, అందుకనే సింపుల్గా టమాటా వేసి క్యాప్సికం కర్రీ అయితే ఇలా తయారు చేస్తున్నాను. ఇందులో వాటర్ గట్టా పోయే అవసరం లేదండి, నూనెతోనే మగ్గాలి ఎక్కువగా. అయితే మగ్గనేస్తాం, మూత పెట్టేసుకుందాం, దగ్గరగా ఉడికిద్ది. దగ్గరికి అయితే ఉడికిపోయిందండి. చూడండి, నీళ్ళు గట్టా పోయికోకుండా ఎంత గ్రేవీగా అయిపోయిందో. మసాలాలు గట్టా ఏమీ వేయకోకుండా ఇలాగ సింపుల్గా క్యాప్సికం కర్రీ అయితే వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, సింపుల్గా మా పిల్లలకి ఎంతో ఇష్టమైన క్యాప్సికం కర్రీ అండి. ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఈ క్యాప్సికం తింటే బ్లడ్ కూడా పడద్దంట. మేము అంతమానం కూడా వండుకుంటాం. ఇంతే అండి క్యాప్సికం కర్రీ.